Welcome to MMC NEWS.
కొనేవాళ్ళు కావాలి కదా.
డాక్టర్ స్పెషలా?
డైరెక్ట్ అదే కదా.
రేట్ అప్పుడు ఎక్కువ ఉన్నదా, ఇప్పుడు ఎక్కువ ఉన్నదా? రేటు అప్పుడు ఎక్కువ ఉందా, ఇప్పుడు ఎక్కువ ఉందా?
ఇప్పుడు కరెక్ట్గా, అప్పుడు ఉండేది రేటు ఎక్కువ.
అప్పుడు రేట్ ఎక్కువ, క్వాలిటీ లేదు. ఆ?
180, 200.
180, 200 అంట, క్వాలిటీ లేదు.
గత ప్రభుత్వం కంటే
ఇగో వాళ్ళు కూడా స్కాన్ చేసి కస్టమర్కి ఇస్తారు. అంటే
బ్రాండ్స్ అనేవి ఉండేటివి కాదు. ఈరోజు ప్రత్యక్షంగా కస్టమర్సే చెప్తున్నారు, ఏ మందు కావాల్సిందో ఆ మందు దొరుకుతా ఉంది.
కస్టమర్ రానాయన.
గత ప్రభుత్వం కంటే కూడా మంచిగా ఉంది, క్వాలిటీ బాగుందని చెప్పేసి ప్రత్యక్షంగా కస్టమర్సే చెప్తూ ఉన్నారు.
సార్, ఎస్ఐ గారు. ఏపీ ఎక్సైజ్ సురక్ష యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ప్రతి కస్టమరు స్వచ్ఛమైన లిక్కర్ని తీసుకోండి.
వెనక్కి రా, వెనక్కి రా, వెనక్కి రా. నువ్వు వెనకొచ్చి, వెనకొచ్చి, వెనకొచ్చి. నువ్వు కూడా వెనకొచ్చి తమ్ముడు, వెనకొచ్చేయి.
సురక్ష యాప్ డౌన్లోడ్ చేసుకోండి, స్వచ్ఛమైన మందు తాగండి.
ఇదేనా? 140. తీసుకో ఫస్ట్. 80 రూపాయలు పెద్ద.
కొత్త నిబంధన పెట్టింది. అంటే కొంతమంది మోసగాళ్ళు ప్రభుత్వాన్ని మోసం చేసి, ఇప్పుడే ప్రభుత్వాన్ని మోసం చేసి, కస్టమర్ను మోసం చేసి నకిలీ మద్యం తయారు చేస్తున్నారు. ఈ నకిలీ మద్యం కోసము మన చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, ఎక్సైజ్ మినిస్టర్ కొల్లు రవీంద్ర గారు, మన కురుగొండ్ల రామకృష్ణ వెంకటగిరిలో వచ్చే ప్రతి మందుని ఇగో ఈడ 2019లో జగన్ ప్రభుత్వం మందు కొన్నావా? అప్పుడు క్వాలిటీగా ఉంది, ఇప్పుడు క్వాలిటీగా ఉందా?
క్వాలిటీగా ఉంది, ఇప్పుడు క్వాలిటీగా ఉంది ముందా? ఇప్పుడు క్వాలిటీగా ఉంది. నీకు నచ్చే బ్రాండ్ దొరుకుతాయి కదా ఇప్పుడా? చెప్పిన అప్పుడా? అప్పుడు మందు ఎట్టుండేది, ఇప్పుడు మందు ఎట్టుందా? ఇప్పుడు మందు బాగుందా? క్వాలిటీ.
నాణ్యమైన మద్యాన్ని అమ్మడానికి ఈ ప్రభుత్వము ఏపీ ఎక్సైజ్ సురక్ష యాప్ని లాంచ్ చేసింది. ప్రజలు ఎవరైనా సరే తమ తాగుతున్నటువంటి మద్యాన్ని నాణ్యమైనదా కాదా అని మీరు స్పష్టీకరణ చేసుకోవడానికి ఏపీ ఎక్సైజ్ యాప్ ద్వారా దాన్ని స్కాన్ చేసినట్టయితే బాడీలో ఉన్నటువంటి సీల్ నెంబరు యాప్లో కనిపించడం జరుగుతుంది. మన షాపులో కూడా వాళ్ళు నిర్ధారించుకున్న తర్వాతే అమ్మడం జరుగుతుంది. వాళ్ళు కూడా స్కాన్ ద్వారా ప్రతి ఒక్క బాటిల్ని అమ్ముతున్నారు. ఇప్పుడు అమ్ముతున్న మద్యం ద్వారా మీరు స్కాన్ చేసిన ఈ విధంగా యాప్ ఈ విధంగా మనం డిజైన్ చేయడం అయింది. దాంట్లో ఏపీ ఎక్సైజ్ సురక్ష యాప్ డౌన్లోడ్ చేసుకుని దాంట్లో మన బాటిల్ ప్రతిదీ స్కాన్ చేసుకున్న తర్వాత మనకి నిర్ధారించుకున్న తర్వాతే తాగమని చెప్పి మన గవర్నమెంట్ ప్రజల యొక్క ఆరోగ్యం పట్ల ఎంతో శ్రద్ధగా నాణ్యతని మద్యాన్ని అమ్మిస్తుంది.
చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి, అదేవిధంగా మన బీజేపీ అధ్యక్షుడు మాధవ్ గారు ఆధ్వర్యంలో రాష్ట్రం మొత్తం మీద బ్రాందీ షాపుల వద్ద మందు గురించి ఒక యాప్ను ఓపెన్ చేసి ఆ యాప్ ద్వారా ప్రజలకు స్వచ్ఛమైన ఏదైతే డిస్టిలరీ తయారు చేసిందో ఆ డిస్టిలరీ మందే అమ్మే విధంగా ఈరోజు గవర్నమెంట్ ఒక యాప్ను తయారు చేసింది. ఈ యాప్ ఏ రాష్ట్రంలో లేదు. మన కోసం, మన ప్రజల కోసం, మన ప్రజల ఆరోగ్య పరిస్థితి మెరుగ్గా ఉండాలని, దొంగ మందు షాపుల్లోకి రాకూడదని, అదేవిధంగా కస్టమర్లు కొనకూడదని ఈ యాప్ను ఓపెన్ చేశారు. ఈ యాప్ పేరే ఇది చూడండి, AP excise, Andhra Pradesh excise Suraksha app. దీన్ని ప్రతి ఒక్కరూ డౌన్లోడ్ చేసుకోవాలా. మనం స్టోర్ ప్లే పోయి ఈ ఏపీ ఎక్సైజ్ సురక్ష యాప్ అని కొడితేనే మనకు ఓటీపీ వస్తుంది. దాని ద్వారా ప్రతి కస్టమర్ దీన్ని డౌన్లోడ్ చేసుకొని వాళ్ళ షాపు దగ్గర, ఏ షాపు దగ్గరికి అయితే ఆ కస్టమర్ పోతాడో ఆ షాపు దగ్గరే దాన్ని క్యూఆర్ కోడ్, దాని బాటిల్ మీద ఇది నిప్పు ఉంటుంది కదా మూత, ఆ మూత మీద క్యూఆర్ కోడ్ ఉంటుంది ప్రతి బాటిల్కి. దాన్ని ఈ స్కాన్ చేసి చూస్తే అది సోల్డ్ అంటే అమ్మొచ్చు, ఇది ఒరిజినల్ మందు అంటే ఏ కంపెనీ నుంచి వచ్చిన మందు ఆ కంపెనీ నుంచి డెలివరీ ఇచ్చింది, అది ఏ డిస్ట్రిక్ట్ నుంచి వచ్చింది, ఏ డిపో నుంచి వచ్చింది, ఏ ఎక్సైజ్ స్టేషన్ పరిధిలో అమ్ముతున్నారు, ఏ షాపు లైసెన్స్ నెంబర్ నుంచి అమ్ముతా ఉండారు, అంత లోతైన డీటెయిల్స్ ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఎందుకంటే దీనికి కారణం ఏంటంటే, నిన్న ఒక నెల రోజుల క్రితం జరిగిన ములకల చెరువులో జరిగిన నకిలీ మద్యం విషయానికి ఇంత జాగ్రత్త గవర్నమెంట్ తీసుకుంటా ఉంది. జనార్దన్ రావు అనే అతను బెంగళూరులో లేబుల్ కొని, బెంగళూరులో స్పిరిట్ కొని, ఆ నుంచి తెచ్చి దొంగతనంగా మందు తయారు చేసి చిత్తూరు జిల్లాలో ఇబ్రహీంపట్నంలో ఒక గోడౌన్ ఏర్పాటు చేసి మందు అమ్మించడం జరిగింది. దాని మూలాల్ని వెలికి తీస్తే, అది ఎవరు తయారు చేస్తున్నారు ఏందని వెలికి తీస్తే, జనార్దన్ రావు అనే అతను బెంగళూరులో 2021 నుంచి, ఇది సాక్ష్యాధారాలతో బయటపడిన విషయం ఇది, 2021 నుంచి బెంగళూరులో స్పిరిట్ కొంత అన్నాడు, బెంగళూరులో లేబుల్ కొంత అన్నాడు. 2021 అంటే ఏ గవర్నమెంట్? జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్. వైసీపీ పరిపాలన ఆ రోజు జరుగుతూ ఉంది. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా వాళ్ళు దాన్ని 2024 దాకా దాన్ని నిర్వహించి షాపుల్లో దొంగతనంగా గవర్నమెంట్ షాపుల్లో అమ్మి సొమ్ము చేసుకుంటా ఉండింది ఎవరు? వైసీపీ నాయకులు. దాన్ని ఆపిచ్చారు గవర్నమెంట్ వస్తేనే. మళ్ళా 3 నెలల క్రితము జోగి రమేష్ గారు, ఆయన మినిస్టర్, ఎక్స్ మినిస్టర్ వైసీపీకి, దొంగ దొంగ అంటే ఆయన ఏరియా వాళ్ళు దొంగ దొంగ అని ఎత్తుక్కుంటాడు ఆయన. ఆయనే జనార్దన్ రావు గారు స్పష్టంగా చెప్పాడు, ఎవరైతే పట్టుబడ్డాడో అతనే స్వచ్ఛంగా చెప్పాడు. దాన్ని కూడా వైసీపీ నాయకులు ట్రోల్ చేశారు. ఏమని? గవర్నమెంట్ మీది జనార్దన్ రావును బెదిరించో దబాయించో జోగి రమేష్ పేరు చెప్పించారు అనేది ట్రోల్స్ చేశారు వైసీపీ నాయకులు. నాయన, ట్రోల్స్ చేయటం కాదు అది. 2021లో నువ్వు స్పిరిట్ కొన్నప్పుడు, నువ్వు బెంగళూరులో స్టిక్కర్లు కొన్నప్పుడు ఏ నెంబర్తో నువ్వు మాట్లాడావో ఆ రోజు కూడా జోగి రమేష్ గారు దాంట్లో ఇన్వాల్వ్ అయినట్టు సాక్ష్యాధారాలతో దొరికినాయి. 2014 నుంచి 2019 దాకా ఎవరికి పాపం డబ్బులు ఇస్తే 90,000 కోట్లు లావాదేవీలు మనీతో చేశారు వాళ్ళు. ముఖ్యమంత్రి అవుతానే రాజశేఖర్ బాబుని ఐపీఎస్ అతని ద్వారా సిట్ బృందాన్ని తయారు చేసింది. దాంట్లో మన సుబ్బరాయుడు కూడా, మన ఎస్పీ గారు కూడా ఒక నెంబరు. ఆ సిట్ దర్యాప్తులో ఈ దొంగలంతా బయటపడి విజయసాయి రెడ్డే సాక్షాత్తు నెంబర్ 2గా ఉండే విజయసాయి రెడ్డే ఒప్పుకొని బయటికి వెళ్ళాడు. అరెస్ట్ అయినారు, వాళ్ళ అనుగుణం అరెస్ట్ అయింది, అంతా అరెస్ట్ అయింది. ఈరోజు ప్రభుత్వం స్వచ్ఛందంగా మందు స్కానర్ పెట్టి అమ్మిస్తున్నది ఈరోజు గవర్నమెంట్.
అనుకూలమైన ఇంటర్నేషనల్ బ్రాండ్స్ స్వచ్ఛమైన మందు ప్రజలకు అందించాలని ముఖ్య ఉద్దేశంతోనే ఈరోజు బ్రాందీ షాపుల్ని ప్రైవేట్ పరం చేశాం. క్వాలిటీ మందు ప్రజలకు అందిస్తున్నాం. డిజిటల్ సిస్టంతో మనీ ట్రాన్సాక్షన్ చేస్తున్నాం. ఎక్సైజ్ డిపార్ట్మెంట్ పారదర్శకంగా పనిచేస్తూ ఉంది. ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి ఎవరైనా సరే ఏడైనా సరే నకిలీ మందు దొరుకుతా ఉంది, సారాయి అమ్ముతా ఉన్నారంటే ఇమ్మీడియట్గా దాన్ని రైడ్ చేయొచ్చు. ఎవరి కాలంలో తయారైంది, నకిలీ మందు ఎవరు సృష్టించారనేది మాత్రం ఈరోజు ప్రజలకు అవగాహన కలగాలని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అన్ని నియోజకవర్గాల్లో ఈ బ్రాందీ షాపుల కాడ తెలుగుదేశం వర్సెస్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కూడా తోడు పెట్టుకొని ఈరోజు స్వచ్ఛందంగా మేము ప్రజల్లోకి పోతున్నాం.